గుంటూరు నల్లపాడు రోడ్డు హనుమయ్య నగర్ లో ప్రొపరేటర్ వెంకటేశ్వరరావు ఆధ్వర్యంలో న్యూ బొమ్మరిల్లు రెస్టారెంట్ నూతనంగా ప్రారంభించడం జరిగింది. ఈ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే గల్లా మాధవి, ఇన్ఛార్జ్ మేయర్ సజీల, జనసేన పార్టీ నాయకులు గాదే వెంకటేశ్వర్లు వారి చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ న్యూ బొమ్మరిల్లు రెస్టారెంట్ నగరంలో అంద అందరికీ మంచి రుచికరమైన బిర్యానీ అందించాలని, చికెన్ బిర్యానీ, వివిధ రకాలైన వంటలతో నగర ప్రజలను చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ అందజేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో బంధువులు, స్నేహితులు, జనసేన నాయకులు తదితరులు పాల్గొన్నారు.
కూర్చోబెట్టారు, కొంచెం టేస్ట్ చేయాలి, మనం కూర్చోబెట్టారు. మనం కూడా ఉన్నాయా? నీ అడ్డాలోకి వచ్చినప్పుడు నువ్వు అక్కడికి వెళ్ళాలి, రావాలి.
ఆయన అన్నది ఒకటి నిజం కదా, మీ నియోజకవర్గంలో
మా ఆఫీస్కి పిలిస్తే ఎట్లా రాడు, మేము వచ్చినప్పుడన్నా ఉండమని అన్నాను.
ఏమొద్దు.
ఈ రోజున నూతనంగా రెస్టారెంట్ ని ఏర్పాటు చేసి హోటల్ రంగంలోకి అడుగు పెడుతున్నటువంటి చంద్ర వెంకటేశ్వర గారికి ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ రోజునే ఇంతకుముందే గుంటూరు టు ఎమ్మెల్యే గారు అలానే నగర మేయర్ అయినటువంటి షకీలా గారి ఇద్దరు చేతుల మీదుగా న్యూ బొమ్మరిల్లు అనే ఈ ఫ్యామిలీ రెస్టారెంట్ ని ప్రారంభించడం జరిగింది. మనస్ఫూర్తిగా ఆ దేవుని కోరుకుంటున్నాను. ఏదైతే వెంకటేశ్వరరావు గారు నూతనంగా ఏర్పాటు చేశారో ఈ హోటల్ రంగం అలానే ఈ న్యూ బొమ్మరిల్లు ఫ్యామిలీ రెస్టారెంట్ దినదిన అభివృద్ధి చెంది ప్రజల మన్ననలు పొంది ఈయన వ్యాపారంలో ముందుకెళ్లాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలానే అతను సహకరిస్తున్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి యావన్ మంది I mean హోటల్లో పనిచేసే వాళ్ళందరూ కూడా శుభాకాంక్షలు చెప్తూ, మీరందరూ కూడా ప్రజలు మెచ్చే విధంగా రేపటి నుంచి మీ హోటల్ని నడపాలని చెప్పేసి వెంకటేశ్వర గారిని కూడా కోరుకుంటూ, మరొకసారి వీడికి ఆ దేవుడి ఆశీస్సులతో ఈ హోటల్ రంగం అభివృద్ధి చెందాలని చెప్పి.